ఓం నమః శివాయ. కార్తీక మాసంలో సోమవారం రోజు కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ తలరాతనే మార్చేస్తుంది. విపరీతమైన ధనయోగం కలుగుతుంది. సోమవారం అంటేనే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే సోమవారం అంటే ఆ పరమేశ్వరుడికి మహాప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక పర్వదినమే. అయితే కార్తీక మాసంలో సోమవారాలకు ఎంత ప్రాముఖ్యత ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న కార్తీక సోమవారాల్లో ఒక్క సోమవారమైనా సరే నారికేల దీపాన్ని వెలిగిస్తే కోటి పూజల పుణ్యఫలాన్ని పొందవచ్చు. సకల సంపదలను చేకూర్చే దీపమే ఈ నారికేల దీపము. కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేల దీపము. కార్తీక సోమవారం నారికేల దీపం వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు పొందవచ్చు. జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు చెబుతున్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే నీ కష్టాలన్నిటినీ గట్టెక్కించే ఏకైక దీపమే నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే ఒక్కసారి ఈ నారికేళ దీపాన్ని వెలిగించి చూడండి. కార్తీక సోమవారం నారికేళ దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి, మీ కోరికలు నెరవేరుతాయి. నమ్మకంతో చేసి చూడండి, ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. మొదట మనకి నమ్మకం అనేది ముఖ్యం అన్నమాట. అయితే ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవతలకే దేవుడైన ఆ పరమేశ్వరుడు మూడు కన్నులు కలవాడు. అలాగే కొబ్బరికాయకు మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరుడికి ఎలాగా కొబ్బరికాయకు చాలా అనుబంధం ఉంటుందంట. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. సంపదకు దేవతైన లక్ష్మీదేవి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం లక్ష్మీదేవికి. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ చాలా ప్రీతికరమైనది. కాబట్టే మనము పూజలు చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం దేవుడికి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయ దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది.
ఈ నారికేళ దీపాన్ని కార్తీక సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్ని దీపాల కంటే నారికేళ దీపం చాలా శ్రేష్టమైనది. శివుడికి ఎంతో ప్రీతి అయిన కార్తీక సోమవారం రోజు కనుక నారికేళ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే కార్తీక మాసం పూర్తయ్యేలోపు నెరవేరుతుంది. మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది. అంతటి శక్తి ఈ కార్తీక సోమవారాల్లో వెలిగించే నారికేల దీపానికి ఉంటుంది. నవంబర్ 4 మొదటి కార్తీక సోమవారం ప్రారంభమైంది. మిగిలిన కార్తీక సోమవారం రోజులో కూడా స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువుగా తయారవ్వాలి. చేతు నిండా గాజులు వేసుకుని, నుదుట కుంకుమ బొట్టు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, చీర కట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడవండి. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టండి. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే పూజ గదిలో ఉండే శివుడి చిత్రపటానికి ఎప్పుడూ కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివలింగానికైనా కూడా కుంకుమ బొట్టు పెట్టకూడదు అనమాట. గంధం మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులో ఉంటాడు. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్లు మాత్రమే పెట్టుకోండి. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో మాత్రమే శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రం అంటే శివుడికి చాలా ఇష్టం కాబట్టి కార్తీక సోమవారం నారికేళ దీపాన్ని వెలిగించేటప్పుడు శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలు అలాగే పూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బిల్వపత్రం అందుబాటులో లేని వాళ్ళు జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలు కానీ శివుడికి సమర్పించండి. మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో పూజించండి. వ్యాపారం చేసేవాళ్ళు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడు పూలతో పూజిస్తే 7 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలగ పండును గనక శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది. ఈ విధముగా రకరకాల పూలతో గనక మనం శివ పార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకొని ఆ శివుడికి ఎదురుగా అష్టాదళ ముగ్గును వేయండి. ఆ ముగ్గు పైన పసుపు కుంకుమ వేసి ఒక ప్లేటు కానీ పిస్తరాకు కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేట్ మాత్రం ఉపయోగించకూడదండి.
ఆ ప్లేటు పైన గంధంతో ఓం అని రాసి ఆ ప్లేటు పైన 3 గుప్పెళ్ళ బియ్యం పోయండి. ఈ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేసి కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయను చేతిలోకి తీసుకొని శివుడికి నమస్కారం చేసుకొని మీ గోత్రనామాలు సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయ పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాస్లో పోసుకొని పక్కన పెట్టుకోండి. మీరు కొట్టే కొబ్బరికాయ 2 చెక్కలుగా పగలాలి. 3 కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను మాత్రమే మనము దీపం వెలిగించడానికి ఉపయోగించుకోవాలి. ఇక ప్లేట్లో ఉన్న బియ్యం మీద శివుడికి నమస్కారం చేసుకొని ఈ కొబ్బరి చిప్పను కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి చిప్పలో నూనె కానీ కొబ్బరి నూనె, నువ్వుల నూనె కానీ మనకి కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఇలా ఏ నూనె అయినా కూడా పోసుకోవచ్చు అన్నమాట. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషాలు, రాహుదోషాలు, అష్టమ శని దోషాలు ఇలా మనకి జాతకంలో ఏ దోషాలున్నా తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఇక అన్నింటికన్నా ఆవు నెయ్యి శ్రేష్టమైనది కాబట్టి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉన్న నూనెతో కొబ్బరి చిప్పలో పోసి 3 జ్యోతులు వెలిగించాలి. 2 ఒత్తులను కలిపి ఒక జ్యోతి వెలిగించండి. అంటే 6 ఒత్తులతో 3 జ్యోతులు వెలిగించాలన్నమాట. ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేళ దీపానికి నమస్కారం చేసుకొని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. అలాగే ఈ నారికేళ దీపం వద్ద పూలు, అక్షింతలు వేయండి. కొబ్బరికాయ పగలగొట్టేటప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మనము కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ రెండవ చిప్పను చిన్న ముక్కలుగా కోసి పంచదారను పెట్టి కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరిగా ఈ నారికేళ దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసి మీ పూజని ముగించవచ్చు. కుదిరితే కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం అందుబాటులోనూ మీకు కుదిరినప్పుడు, కనీసం కుదిరినప్పుడైనా సరే, ఒక్క సోమవారమైనా సరే శివుడికి నారికేళ దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి శివయ్య పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు. Thanks for watching. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.